టాలీవుడ్ లో యువ సామ్రాట్ గా ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న అక్కినేని నాగచైతన్య డిజిటల్ ప్రపంచంలోకి అడుగుపెట్టినప్పుడు రూపొందించిన తొలి వెబ్ సిరీస్ దూత ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో ప్రేక్షకులందరికీ తెలిసిందే. అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా విడుదలైన ఈ సస్పెన్స్ థ్రిల్లర్ కథనం, నటనల పరంగా విపరీతమైన ప్రశంసలు అందుకుని చైతన్య కెరీర్ లో ఒక మైలురాయిగా నిలిచింది. థియేటర్ సినిమాలకు భిన్నంగా గాఢమైన ఎమోషన్స్, మిస్టరీతో నిండిన ఈ సిరీస్ ప్రేక్షకులను మొదటి ఎపిసోడ్ నుంచే ఉత్కంఠలో ముంచేస్తుంది. ఇప్పుడు అదే విజయాన్ని మరింత పెద్ద స్థాయిలో కొనసాగించేందుకు దూత సీజన్ 2 పనులు వేగంగా సాగుతుండటం అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది.
మొదటి సీజన్లో ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ సాగర్ పాత్రలో నాగచైతన్య చూపించిన నటన ప్రశంసలు అందుకునేలా ఉంది. ఇప్పటి వరకు కనిపించని తీవ్రమైన ఎమోషన్స్, మెంటల్ స్ట్రెంగ్త్ తో ఆయన ఎంతో సహజంగా నటించారు. దర్శకుడు విక్రమ్ కే కుమార్ తన ప్రత్యేక మేకింగ్ స్టైల్ తో కథను ఉత్కంఠభరితంగా నడిపిస్తూ ప్రతి ఎపిసోడ్ ను ఆసక్తికరంగా మలిచారు. థ్రిల్లింగ్ స్క్రీన్ ప్లే, మలుపులు, సూపర్ న్యాచురల్ టచ్ అన్నీ కలిసి దూతను సాధారణ వెబ్ సిరీస్లకు భిన్నంగా నిలబెట్టాయి. తాజా సమాచారం ప్రకారం రెండో సీజన్ కు సంబంధించిన కథా రచన ఇప్పటికే పూర్తయిందని, ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు హైదరాబాద్ లో జోరుగా కొనసాగుతున్నాయని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మొదటి భాగం సాధించిన ఘన విజయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి కథను మరింత విస్తృతంగా, మరిన్ని ట్విస్టులు, ఇంకా అతీత శక్తుల నేపథ్యంతో రూపొందించేందుకు మేకర్స్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని తెలుస్తోంది. నాగచైతన్య ప్రస్తుత ప్రాజెక్టుల విషయానికి వస్తే ఆయన దర్శకుడు కార్తిక్ దండు తెరకెక్కిస్తున్న వృషకర్మ చిత్ర షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా పూర్తయ్యాక అంటే 2026 సెకండ్ హాఫ్ లో దూతా 2 చిత్రీకరణ ప్రారంభమయ్యే అవకాశం ఉందని సమాచారం. మరో ఆసక్తికర విషయం ఏంటంటే మొదటి సీజన్ ను నిర్మించిన సంస్థకు భిన్నంగా ఈసారి ఈ భారీ సీక్వెల్ ను అన్నపూర్ణ స్టూడియోస్ స్వయంగా నిర్మించవచ్చని టాక్ వినిపిస్తోంది. తన సొంత బ్యానర్ లో ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ రూపుదిద్దించాలనే ఉత్సాహంతో చైతన్య ముందుకు వస్తున్నారన్న వార్త అభిమానుల్లో మరింత ఆసక్తిని రేకెత్తిస్తోంది. కథపరంగా చూస్తే తొలి సీజన్ ముగింపులో సాగర్ తను చేసిన తప్పులను గ్రహించినప్పటికీ అతడిని వెంటాడుతున్న శాపం ఇంకా పూర్తిగా తొలగలేదనే సంకేతం ఇచ్చారు. రెండో సీజన్లో ఈ మిస్టరీ మరింత లోతుగా వెళ్లనుందని తెలుస్తోంది. అంతేకాదు, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ క్రాంతి షెనాయ్ పాత్రలో కనిపించిన పార్వతీ తిరువోతు ఎదుర్కొనే కొత్త రహస్యాలు కూడా కథలో కీలక భాగంగా ఉండనున్నాయట. పాత పాత్రలతో పాటు కొత్త కీలక పాత్రలు ప్రవేశించి కథను మరింత ఉత్కంఠభరితంగా మార్చనున్నాయని సమాచారం. ముఖ్యంగా కామాక్షి భాస్కర్ల పాత్ర ఈసారి కథ మలుపులను ప్రభావితం చేసే స్థాయిలో ఉంటుందనే వార్తలు వినిపిస్తున్నాయి.
మొత్తంగా చూస్తే ఒకవైపు సినిమాలు, మరోవైపు వెబ్ సిరీస్లతో నాగచైతన్య 2026లో ప్రేక్షకులను విభిన్న రూపాల్లో అలరించేందుకు సిద్ధమవుతున్నారు. ప్రత్యేకమైన కథలను ఎంచుకుంటూ తన నటుడిగా పరిధిని విస్తరించుకుంటున్నట్టు ఆయన ప్రయాణంలో దూతా సీజన్ 2 మరో కీలక అధ్యాయంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. విక్రమ్ కుమార్ తన ప్రత్యేకమైన కథన శైలితో ఈసారి కూడా ప్రేక్షకుల వెన్నులో వణుకు పుట్టించే థ్రిల్లింగ్ అనుభూతిని అందిస్తారనే నమ్మకంతో అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.